హాయ్ అండి, నేనైతే ఈరోజు ఉగాది రోజు అండి, ఉగాది పచ్చడి చేద్దామని అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లోకి చింతపండు అయితే తీసుకున్నాను కొద్దిగా, అదైతే నానబెట్టుకున్నాను. ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకున్నాను. తర్వాత అయితే ఇవైతే రెడీ చేసుకున్నానండి. కొబ్బరి, తర్వాత మామిడికాయ పిందెలది మామిడికాయ కోసి అయితే పక్కన పెట్టుకున్నాను. తర్వాత బెల్లము, తర్వాత వేప పువ్వు, తర్వాత మిరియాల పొడి, తర్వాత కొద్దిగా ఉప్పు అండి, ఒక స్పూను అంతే అండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాను. నిమ్మకాయ అది చింతపండుది అయితే రసం అయితే తీసుకొని కొత్త కుండలో అయితే పోసుకుంటున్నాను. తర్వాత ఇంకా ఒకదాని వెనుక ఒకటి అన్నీ వేసాను. బెల్లం వేసానండి, బెల్లం తురుముకున్నాను. బెల్లం తురుముకొని బెల్లం అయితే వేసుకున్నాను. తర్వాత ఇవి అరటిపండు అండి, అరటిపండు అయితే కోసుకున్నాను. అరటిపండు తర్వాత అయితే మామిడికాయ ముక్కలు అవి. ఇదైతే కొబ్బరి ముక్కలు. ఇది వేప పువ్వు అండి. ఇదైతే ఒక స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఒక స్పూన్ ఉప్పు అయితే వేసి బాగా కలుపుకున్నాను. తర్వాత మిరియాల పొడి అయితే వేసాను. ఇదండి మిరియాల పొడి. ఒక స్పూన్ మిరియాల పొడి వేసి అన్నీ అయితే బాగా కలుపుకొని ఒక కొద్దిసేపు అయితే ఉంచానండి. కొద్దిసేపు ఉంచితే అన్నీ బాగా కలిసిపోతాయి అనేసి అని.
ఇంకా బొబ్బట్లు కూడా చేశానండి. బొబ్బట్లు, కొబ్బరి, తర్వాత అరటిపండు, తర్వాత ఉగాది పచ్చడి, ఇవన్నీ కలిపి దేవుడికైతే నైవేద్యం అయితే పెట్టాను. ఇదండి.